ఈరోజు మన పాఠం మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 12 వచనం వరకు సావధానంగా వినండి. సిలువ వేయబడిన యేసు మన జీవితాలకు కేంద్రస్థానాన్ని ఆక్రమించాడు. సంఘం యేసు ప్రభువు శరీరం. సంఘంలో మనస్పర్ధలు, చీలికలు, వేర్పాట్లు ఉండకూడదు. సంఘంలో సమైక్యత ఎంతైనా అవసరం. దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపొస్తలుడుగా ఉండడానికి పిలువబడిన పౌలు, సహోదరుడైన సోస్తనేసు కొరింథులో ఉన్న దేవుని సంఘానికి, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారికి మనకు ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారికందరికీ శుభమని చెప్పి రాస్తున్న పత్రిక. అపొస్తలుడైన పౌలు రాస్తున్న పత్రిక. పిలువబడిన అపొస్తలుడు పౌలు. దేవుడు పౌలును పిలిచాడు. దమస్కు మార్గంలో యేసు పౌలును పట్టుకున్నాడు. పరిశుద్ధాత్మ అరేబియా ఎడారుల్లో పౌలును పట్టుకున్నాడు. పిలువబడి ఏర్పరచబడిన అపొస్తలుడు పౌలు. దేవుని చిత్తమును అనుసరించి పౌలు అపొస్తలుడయ్యాడు. దేవుని సంకల్పము అనుసరించే దేవుని బిడ్డ తానున్న స్థితిలో ఉన్నాడు. తాను చేస్తున్న పని చేస్తున్నాడు. దేవుని పిలుపు, దేవుని ఏర్పాటు, దేవుని చిత్తము నీలో నెరవేరుతున్నదంటే నీవు ఆనందమయుడివి. నీ జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కొనసాగుతుంది. పరిస్థితులు ఎలా ఉన్నా నీ ఆత్మకు ఎంతో తృప్తి, ఎంతో ప్రశాంతత. మన సోదరుడైన సోస్తనేసు అంటున్నాడు. కొరింతు సంఘము నుండి పౌలుకు కబురు తెచ్చినవాడు సోస్తనేసు. ఇప్పుడు పౌలు రాసిన ఈ పత్రికను తిరిగి కొరింతుకు మోసుకు వెళ్లేది కూడా సోస్తనేసే. పౌలుతో కలిసి తాను కొరింతు సంఘానికి అభినందనలు చెబుతున్నాడు. కొరింతులో ఉన్న సంఘమది. సంఘ నిర్మాత దేవుడే. అది దేవుని సంఘం. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే క్రైస్తవులు. కొరింతులో ఉన్న సంఘం క్రీస్తు యేసులో ఉంది. యేసుక్రీస్తు ప్రధాన వ్యక్తి. ఆ సంఘం ఉన్న స్థలం కాదు, ఆ సంఘం క్రీస్తునందున్నది గనుక యేసుక్రీస్తే ముఖ్యుడు. క్రైస్తవుడవటమంటే క్రీస్తునందుండటమే. వ్యక్తిగత క్రైస్తవుడు కూడా క్రీస్తునందున్నాడని గ్రహించాలి. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు అనే స్థితి ఎంతో అర్థవంతమైనది. తండ్రితో కుమారుడైన యేసుతో సంయుక్తమవటం, పరిశుద్ధాత్మతో సంయుక్తత, ప్రయోగాత్మక పరిశుద్ధత. క్రీస్తు మన పరిశుద్ధత అవుతున్నాడు. క్రీస్తు మన జ్ఞానము, నీతి, విమోచన. క్రీస్తే మన పరిశుద్ధత.
క్రీస్తునందు మనకున్న స్థితి పరిశుద్ధత. యేసును నమ్మిన వారికి ఆయనే పరిశుద్ధత అవుతున్నాడు. క్రీస్తునందు రక్షించబడము అనేది నిత్యత్వానికి చెందిన ఘటన. అయితే అనుదిన శుద్ధీకరణ అనుభవంలో కొరింథీయులు దివాలా తీశారు. క్రీస్తునందు పరిశుద్ధులమయ్యాము, దేవాలయములోని పరికరములన్నీ పరిశుద్ధం అంటే దేవుని వినియోగం కోసం ప్రత్యేకించబడినవి. అంతగా దేవుని బిడ్డలు దేవుని వినియోగం కోసం పరిశుద్ధపరచబడి ప్రత్యేకించబడ్డారు. మనం స్వప్రయత్నం చేత, స్వయం కృషి చేత పరిశుద్ధులము కాలేదు. క్రీస్తునందున్నవారే పరిశుద్ధులు, బయట ఉన్నవారు కారు అని అర్థం. వారికి మనకు యేసే ప్రభువు. యేసు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించే వారికందరికీ శుభం. ఈ పత్రిక సందేశం అన్ని ప్రదేశాలలో ప్రభువు నామమున ప్రార్థించే వారికందరికీ రాయబడింది. కొరింథులోనే కాదు, మిగతా అనేక చోట్ల యేసు ప్రభువు నామమున ప్రార్థన చేసే వారందరికీ ఈ పత్రిక రాయబడింది. మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనకు కలుగునుగాక అంటూ తన ప్రారంభ ఆశీర్వాదంలో తన పాఠకులను పౌలు పలకరిస్తున్నాడు. కృపా సమాధానములు ఈ రెండు జంట దీవెనలు. కృప అంటే ఈ మాట గ్రీకు పదం ఖేరిస్, సమాధానం హీబ్రూ పదం షాలోం. యూదులకు షాలోము, అన్యులకు కేరిస్ అంటూ యూద యూదేతరులను సంబోధిస్తున్నాడు పౌలు. నువ్వు నేను రక్షించబడింది కృపచేతనే. కృప అంటే క్రియాత్మకమైన ప్రేమ. కృపచేత రక్షించబడిన వారికి హృదయాల నిండా శాంతి, సమాధానం. శ్రోత, యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా అంగీకరించావా? నీ పాపభారమంతా యేసుక్రీస్తు భరించాడా? పాపభారం తొలగిపోయిందంటే నీ గుండె నిండా శాంతి. రోమాపత్రిక 5వ అధ్యాయం 1వ వచనం మరచిపోవద్దు. విశ్వాసమూలముగా మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉంటాము. కృపా సమాధానములు మన ఆధ్యాత్మిక నిఘంటువులో ఎంతో అమూల్యమైన మాటలు. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహించబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. క్రీస్తునందు మనకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనుగ్రహించబడిందని ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చెబుతోంది.
ఆశీర్వాదాల వనరులు యేసునందే ఉన్నాయి. వాటినన్నిటినీ దేవుడు మన కోసమే విడుదల చేశాడు. యేసు క్రీస్తు, క్రీస్తు యేసు. క్రీస్తు అనేది యేసు బిరుదం. యేసు ఆయన యొక్క మానవ నామధేయం. క్రీస్తు అంటే అభిషిక్తుడు, చిరకాలంగా వాగ్దానము చేయబడిన రక్షకుడాయన. యేసును శరీరరీతిగా మేము ఎరుగము అంటున్నాడు పౌలు. ఆయన శరీరధారి అయి ఈ భూమి గడ్డపై ఆయన నడిచినప్పుడు పౌలు ఆయనను ఎరుగడు. ఒకవేళ పౌలు యేసును శరీరరీతిగా చూస్తే చూచి ఉండవచ్చు. యేసు సిలువ వేయబడినప్పుడు చూచి ఉంటాడేమో. అది కాదు ముఖ్యం. ఆయన యేసును అర్థవంతంగా కలుసుకున్నది దమస్కు మార్గంలో. పౌలు పునరుత్థానుడైన ఆధ్యాత్మిక క్రీస్తును కలుసుకున్నాడు. ఆయన అసలెవరో తెలుసుకున్నాడు. పౌలు మహిమరాజును కలుసుకున్నాడు. పౌలు రాసిన పత్రికలన్నిటిలో ఎక్కువగా క్రీస్తు యేసు అని మాత్రమే పేర్కొన్నాడు. 5వ వచనం, క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములో, అనగా సమస్త ఉపదేశములో, సమస్త జ్ఞానములో మీరు ఐశ్వర్యవంతులయ్యారు. గనుక ఏ కృపావరమునందు లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షము కొరకు ఎదురు చూస్తున్నారు. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకనికొకడు బోధిస్తూ, బుద్ధి చెబుతూ, కృపాసహితముగా మీ హృదయములో దేవుని గూర్చి గానము చేస్తూ, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయండి. దేవుని వాక్యము మన హృదయములో పూర్తిగా సమృద్ధిగా ఉండాలి. హృదయము నిండా ఉండాల్సిన వాక్యం నోటి ద్వారా పలకబడుతుంది. హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కంఠతా చేయడం చాలదు, దానికి విధేయత చూపాలి. క్రీస్తు నీ హృదయంలో ఉంటే నీవు ఆయనకు విధేయత చూపుతున్నావని అర్థం. నీవు ఆయననే తలంచుతావు. క్రీస్తే నీ మనస్సునంతా ఆక్రమించుకున్నాడు. వాక్యాన్ని కంఠతా చేసి ఆ ప్రకారం జీవించని గడుగ్గాయి మనుషులు కొందరున్నారు. నీ హృదయంలో వాక్యాన్ని దాచుకో అంటే అర్థమేమిటి? సమస్త ఉపదేశములో, సమస్త జ్ఞానములో మీరు ఐశ్వర్యవంతులయ్యారు. యేసు నీ జీవితంలో ప్రభువైతే నీ సమస్యలన్నీ తీరినట్లే. ఇదే సంగతిని ఈ పత్రికలో పౌలు సమగ్రంగా చర్చించబోతున్నాడు.
కొరింథీ సంఘంలో అధిక సంఖ్యాకులు శరీరానుసారమైన మనస్తత్వం గలవారు. ఇదే ఆ సంఘంలో జటిల సమస్య. ఏ కృపావరం విషయంలోనూ మీకు ఏ లోటు లేదు. ఒకటి కాదు, దేవుడు వివిధమైన కృపావరములిచ్చాడు. సంఘంలో అన్ని వరాలు సరిగా వినియోగమవ్వాలి. అప్పుడే సంఘానికి క్షేమాభివృద్ధి. ప్రభువైన యేసుక్రీస్తు వస్తాడని ఆయన ప్రత్యక్షత కోసం ఎదురుచూస్తున్నారా? ఆయనను గురించిన ధ్యాసే మీలో అనుక్షణము ఉరకలు వేస్తోంది. కన్ను మూసినా యేసే, కన్ను తెరిచినా యేసే. యేసే వారి కళ, వారి దర్శనం. యేసు భావనలు వారిని పూర్తిగా నింపివేశాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరుస్తాడు. యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండాలి. ఆయన వచ్చి మనల్ని పరలోకానికి తీసుకువెడతాడు. అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరుస్తాడు. మీరు పైకి ఎత్తబడేటప్పటికీ నిరపరాధులై నిష్కళంకులై ఉండాలని ఆయన కోరిక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. కొరింథీ సంఘ సమస్యలే కాదు, విశ్వాసుల వ్యక్తిగత సమస్యలు కూడా ఎన్నెన్నో ఉన్నాయి. ఆ మాటకొస్తే ఈ రోజున కూడా లెక్కకు మిక్కిలిగా సమస్యలు మనల్ని ఆవరించి ఉన్నాయి. అన్నిటికీ పరిష్కారం నాడు నేడు యేసుక్రీస్తే. ఆయన రాకడే ఇదే అసలైన సిస్సలైన పరిష్కారం. ఇంతవరకు ప్రతి వచనంలో యేసుక్రీస్తు పేర్కొనబడ్డాడు. 9 వచనాల్లో యేసును మాత్రమే మనము చూస్తాము. ఈ పత్రిక తొలి పలుకు యేసే, తుది పలుకు యేసే. యేసుక్రీస్తు వ్యక్తిత్వానికి పౌలు ఎంతో ప్రాముఖ్యమిస్తున్నాడు. ఈ పత్రిక అంతట్లో యేసును గురించిన సందేశమే అంతటా ప్రత్యక్షంగా పరోక్షంగా వినబడుతోంది. దేవుడు నమ్మదగినవాడు. ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసానికి నిన్ను నన్ను పిలిచాడు. దేవుడు మాత్రమే నమ్మదగినవాడు. దావీదు మహారాజు ఒక సందర్భంలో అన్నాడు, ఏ మనుష్యుడు నమ్మదగినవాడు కాడు అనుకున్నాను. అలా అనుకోవడానికి దావీదు మహారాజుకు ఎన్నో కారణాలున్నాయి. విశ్వాసులైన వారిలో కూడా కొందరు నమ్మదగిన వారు కాకపోవచ్చునేమో గాని మన దేవుడైతే ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన మనల్ను తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసానికి పిలిచాడు.
దేవునితో, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో మనకు సహవాసమున్నది. సహవాసము అంటే కొయినోనియా. సహవాసము అంటే పంచుకోవటము అని అర్థముంది. 1 కొరింథీ 10వ అధ్యాయం 16వ వచనం, మనము దీవించే ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగడం క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనడమే కదా. మనము విరిచే రొట్టె తినడం క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకోవడమే కదా. ఇది కూడా కొయినోనియా సహవాసమే. మనల్ను కొయినోనియా సహవాసానికి పిలిచిన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. తన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసమంటే ఆయనతో జతపనివారమవడం. ప్రియశ్రోత, నీవు క్రీస్తునందు ఉంటే, క్రీస్తు నీ రక్షకుడై ఉంటే, అప్పుడు క్రీస్తుతో నీకు భాగస్వామ్యం ఉంది. సహవాసము అంటే నీవు క్రీస్తుతో సహవారసుడివి. క్రీస్తుకు నీకు మధ్య పరస్పర సన్నిహిత సహవాసమున్నది. ఇది కొయినోనియా సహవాసం. క్రీస్తుకు మనకు ఉన్న అవినాభావ సంబంధం సహవాసం. పెండ్లిలో భార్యాభర్తల భాగస్వామ్యం ఎలాంటిది? ఎద్దును గాడిదను అరక కట్టగలమా? నాకు ఏమున్నదో అదంతా ప్రభువుదే. పెండ్లిలోలాగే ప్రభువుకు నేనంటే ఎంతో శ్రద్ధ, ఆసక్తి. అలాగే ప్రభువునందే నాకు ఎంతో శ్రద్ధాసక్తులు. ఆయనకున్నదంతా నాదైతే నాది అని నేను చెప్పుకుంటున్నది ఆయనదే అవుతుంది. ఇది కొయినోనియా సహవాసం. నేను ఆయనకు చెందిన వ్యక్తిని. నా శరీరాన్నే ఆయనకు ఇచ్చివేశాను. ఆయనకు సజీవ యాగమైపోయాను. యేసు నేను ఒకరికొకరము చెంది ఉన్నాము. యెషయా 63వ అధ్యాయం 9వ వచనం ఏమంటోంది? వారి యావద్బాధలో ఆయన బాధ నొందాడు. ఆయన సన్నిధి దూత వారిని రక్షించాడు. శ్రోతలు, తన బిడ్డల బాధతో ప్రభువు తనను తాను సంయుక్తపరుచుకుంటున్నాడు. వారిని ఆ బాధ నుండి ఆయన విమోచించగలడు, విమోచిస్తాడు. తన బిడ్డలు ఏడుస్తుంటే ఆయన ఏడుస్తాడు. యేసుక్రీస్తుతో సహవాసము మన జీవిత సమస్యలన్నిటికీ గొప్ప పరిష్కారం. బలహీనతలకు ఆయనే బలం, శోకార్తులకు ఆయనే ఆదరణ. 1 కొరింథీ 15వ అధ్యాయం 58వ వచనం, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులు కదలని వారు ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. యేసుక్రీస్తు సహవాసమునకు మనలను పిలిచిన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు.
నాకు ఏది సంభవించినా ఆయనే చూసుకుంటాడు. తన సహవాసమునకు పిలిచిన వానిదే బాధ్యత. ఇప్పుడు 10వ వచనం నుండి అసలు పత్రిక మొదలవుతుంది. సంఘములోని పరిస్థితులు పౌలు దృష్టిలో ఏమంత బాగా లేవు. కొరింథీ సంఘంలో తలెత్తిన సమస్యలు అచ్చం అలాంటివే అనేక సంఘాలలో ఈ రోజున పొడసూపుతున్నాయి. సిలువ వేయబడిన క్రీస్తే సంఘ సమస్యలన్నిటికీ పరిష్కారంగా, ప్రశ్నలన్నిటికీ జవాబుగా పౌలు సూచిస్తున్నాడు. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెనని, మీలో కక్షలు లేక ఏక మనస్సుతో ఏక తాత్పర్యముతో మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్ములను వేడుకుంటున్నాను. ఈ పత్రిక యేసు ప్రభుత్వాన్ని ఎత్తిచూపుతోంది. యేసు ప్రభువు అంటే సరిపోదు, ఆయన ప్రభుత్వానికి నీవు తల ఒగ్గాలి. ఆయన వ్యక్తిగతంగా నీకు ప్రభువై ఉండకపోతే నీ మూలకంగా సంఘంలో అనేక సమస్యలు తలెత్తుతాయి. నీకు యేసు వ్యక్తిగతంగా యజమానా? దేవుని బిడ్డలు ఏకభావము గలవారై వ్యవహరించాలి. నీవు యేసు యొక్క జత పనివాడివైతే ఇతరులతో సమాధానముంటుంది. లేకపోతే నీ మూలంగా కలవరం, విభేదాలు వస్తాయి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5 నుండి 6వ వచనం వరకు ఇదే మాట చెప్పబడింది. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండండి. క్రీస్తుతో మనస్సు కలిసిన వారై ప్రవర్తించండి. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటివారి వలన నాకు తెలియవచ్చింది. కొరింథులో సంఘస్థుల మధ్య కలహాలున్నాయి, వివాదాలు విభేదాలు ఉన్నాయి. చాడీలు చెప్పడము, ఒక వ్యక్తిని గురించి అపనిందలు ప్రచారం చేయడము తగదు. దేవుని బిడ్డలు కలహకారకులు కాకూడదు. క్లోయే అబద్ధం చెప్పలేదు, సత్యం కోసం నిలవడానికి సిద్ధంగా ఉన్నాడు. సంఘ శరీరంలో క్యాన్సరు ఉంటే దాన్ని సమూలంగా నిర్మూలించాలి. కొందరు పరిపక్వతకు ఎదగని క్రైస్తవులున్నారు. వారి బాల్య చాపల్యం వల్ల సంఘం మొత్తం ఎన్నో విధాల నష్టపోవలసి వస్తుంది. బాల క్రైస్తవులు ఎదగకపోతే బాలనాయకత్వం బహునాయకత్వమై అరాచకానికి దారితీస్తుంది. 12వ వచనం, మీలో ఒకడు నేను పౌలువాడను, మరి ఒకడు నేను కేఫావాడను, ఇంకొకడు నేను క్రీస్తువాడను అని చెప్పుకుంటున్నారని నా తాత్పర్యం. సంఘంలో కొందరు నాయకుల వల్ల భేదాలు వస్తాయంటే ఆ వ్యక్తులపై అభిమానం కొద్దీ కొందరు ఆ నాయకుణ్ణి, కొందరు ఈ నాయకుణ్ణి వెంబడించటం వల్ల ఇది జరుగుతుంది. పౌలు మా నాయకుడు అని కొందరంటే, పేతురు మా నాయకుడు అని మరికొందరు, అపోల్లో మా నాయకుడని ఇంకా కొందరు.
ఈ విధంగా ఆయా నాయకుల పేర్లు వాడుకుంటూ సంఘస్థులు గుంపులుగా చీలిపోతున్నారు. క్రీస్తునందు అందరూ ఏకమవ్వాలి గాని ఇలా చీలిపోవడం దేవునికి మహిమ కాదు. మరికొందరు మేము క్రీస్తువారము అని క్రీస్తును కూడా ఒక గుంపుకు నాయకుణ్ణిగా చేసుకోవాలని చూచారు. ప్రియ శ్రోత, నీవు రక్షించబడ్డావా? యేసుక్రీస్తు నీ వ్యక్తిగత రక్షకుడా, విమోచకుడా? ఇప్పుడే తీర్మానం చేసుకోవాలి. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.